నిన్న చపాక్ వేదికగా జరిగిన Royal Challenge Bengaluru versus Chennai Super King match లో RCB team super duper విక్టరీని నమోదు చేసింది. అంతేకాదు భయ్యా, ఈసారి RCB team ఎంత పటిష్టంగా ఉంది అంటే మొన్న మొదటి మ్యాచ్ లోనే కోల్కతా నైట్ రైడర్స్ ని హోమ్ గ్రౌండ్ లోకి దూరి మరీ ఓడించింది. నిన్న చెన్నై టీం ని కూడా 17 ఏళ్ల తర్వాత చెన్నై గడ్డపైనే ఓడించి ఊచకోత కోసింది. అలాగే చపాక్ స్టేడియంలో ఉన్న CSK fans అందరినీ సైలెంట్ గా కూర్చోబెట్టింది. నిన్నటి మ్యాచ్ లో నాకైతే అసలు CSK ఎక్కడ కూడా కనిపించలేదు. పూర్తి స్థాయిలో RCB dominate చేసింది భయ్యా. దీంతో RCBకి రెండు బిగ్ టీంలపై రివెంజ్ కూడా తీర్చుకున్నట్లు అయింది. ఇప్పుడున్న RCB team form చూస్తే గట్టిగానే అనిపిస్తుంది భయ్యా, ఈ సాలా కప్ నమ్దే అని. ఏమంటారు RCB fans, కరెక్టే కదా? RCB team ని ఇన్ని సంవత్సరాలుగా ఎంతో ట్రోల్ చేస్తూ వచ్చారు, కానీ ఇప్పటి వరకు ఒక లెక్క, ఇక్కడ నుండి ఒక లెక్క అనేలా దూసుకెళ్లిపోతుంది భయ్యా. ఇక మ్యాచ్ వివరాల్లోకి వెళ్తే చెన్నై సూపర్ కింగ్ టాస్ గెలిచి ముందుగా బౌలింగ్ ఎంచుకుంది. బ్యాటింగ్ కు వచ్చిన RCBకి మంచి స్టార్ట్ దక్కిన Virat Kohli స్లో ఇన్నింగ్ కొంచెం నిరాశపరిచిందనే చెప్పాలి. మరోవైపు ఫిలిప్ సాల్ట్ అద్భుతమైన షాట్స్ తో 16 బంతుల్లోనే 32 పరుగులు చేయగా అవుట్ ఆఫ్ ఫామ్ లో ఉన్న పడికల్ కూడా 14 బంతుల్లో 20 రన్లు చేసి పర్వాలేదనిపించాడు. ఇక ఆ తర్వాత వచ్చిన RCB captain అయిన రజత్ పడిదర్ కేవలం 32 బంతుల్లోనే 51 రన్లు చేసి తన హాఫ్ సెంచరీని పూర్తి చేసుకున్నాడు. అలాగే చివర్లో వచ్చిన టిమ్ డేవిడ్ బీభత్సం సృష్టించి 3 హ్యాట్రిక్ సిక్స్లతో 8 బంతుల్లోనే 22 రన్లు చేశాడు. ఇక 20 ఓవర్లు ఆడిన రాయల్ ఛాలెంజ్ బెంగళూరు 7 వికెట్లు నష్టపోయి 196 పరుగులు చేసింది. బిగ్ స్కోర్ ఛేదించేందుకు బ్యాటింగ్ కు వచ్చిన CSK కి ఆదిలోనే Tripathi and captain Ruturaj out కావటం, ఆ తర్వాత మరో రెండో ఓవర్లోనే దీపక్ కూడా అవుట్ కావడంతో CSK కేవలం 26 పరుగులకే 3 వికెట్లు కోల్పోయి కష్టాల్లో పడింది. ఆ తర్వాత వచ్చిన బ్యాటర్స్ ఎవరూ నిలకడగా రాణించకపోవడంతో CSK ఓటమి పాలయ్యింది. చివర్లో మన తల ఎంఎస్ ధోని తనదైన షాట్స్ తో అలరించిన మ్యాచ్ ను మాత్రం గెలిపించలేకపోయాడు. 20 ఓవర్లు ఆడిన CSK team 8 వికెట్లు నష్టపోయి 146 పరుగులు చేసింది. 51 పరుగులు చేసిన RCB captain Rajat Patidar player of the match గా నిలిచాడు.